దహన బలులు అంటే ఏంటి చెప్పండి? దహన బలులు అంటే, బలులు అంటే ఏంటి? కోడెలను, ఎద్దులను, గువ్వలను, పావురాలను ఆ రోజుల్లో అర్పించారు. ఈ రోజుల్లో అయితే చెప్పండి, నువ్వు దేవుని సన్నిధికి ఏదైతే తీసుకొస్తావో అది అది ఉచితంగా పోదు, దేవుడు దీవిస్తాడు. అందుకంటున్నాడు, నా బలిపీఠం అర్ నా బలిపీఠం మీద అర్పించు దహన బలులు బలులను నాకు అంగీకారమగును అంటున్నాడు. నువ్వు ఏది తెచ్చినా అది అంగీకారమే దేవుడికి. నువ్వేది తెచ్చినా అది అంగీకారమే. తర్వాత నీ మనస్సు అంగీకారమే. నలిగిన హృదయముతో నువ్వు ప్రార్థన చెయ్యి. విరిగి నలిగిన హృదయం బలి అర్పణ అంటున్నాడు ఇప్పుడు. రెండోది విరిగి నలిగిన హృదయం బలి అర్పణ అంటున్నాడు. ఎయ్యో బలులు నువ్వు అర్పించవసరలా, నీ హృదయాన్ని ఆయనకు బలిగా అర్పించు. ఆయన హృదయాన్ని బలిగా అర్పించమన్నానని చంపుకొని అర్పించటం కాదు, చంపుకొని అర్పించటం కాదు. ఆ రోజులు చంపి అర్పించారు కదా అని అనుకుంటారా, అది కాదు. విరిగి నలిగిన ప్రార్థన ఎప్పుడైతే నువ్వు చేస్తావో అది బలి అర్పణ. విరిగి నలిగిన హృదయ బలి అర్పణ అంట. నువ్వు ఏదైతే నువ్వు కోరుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తావో అది కన్నీటితో ప్రార్థన చేయి, విరిగిన మనసుతో ప్రార్థన చేయి. దేవుడి సన్నిధికి వచ్చి అది దీవించబడింది, ఆస్తి నువ్వేది అడిగినా అది దేవుడు ఇస్తాడు. ఇంకొకటి చూద్దాం, కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము. కీర్తన గ్రంథము.